నిన్న హైదరాబాద్లో సాయంత్రం ఈ పతంగ ఎగిరేస్తా ఉన్నారు కదా, పతంగులు ఎగిరేస్తున్నారు. ఇంటికి ఒక యవనస్తుడు ఆర్మీలో పనిచేస్తాడు, ఇంటికి వచ్చిండు హాలిడేస్ కోసం అని. చక్కని యవనస్తుడు ఫ్లైఓవర్ మీద నుంచి తన బండి మీద పోతా ఉన్నాడు. ఆ పతంగ ఎవడెగిరేసిండేమో అది కట్ అయి చచ్చిపోయాడు. ఆర్మీ నుంచి తన పని స్థలం నుంచి ఇంటికి వచ్చినప్పుడు తన హృదయంలో ఒక ఆలోచన ఉండొచ్చు, నా కుటుంబీకులతో నేను సమయం గడిపి తిరిగి దేశానికి సేవ చేయడానికి మళ్ళీ నేను వెనకకి వెళ్ళిపోవాలి. కానీ క్షణాల్లో ప్రియులారా, ఇక్కడ ఉండడం ఒక విషయం అర్థం చేసుకోవాలి. మన భక్తి, మన నీతి, మన ఎక్సర్సైజు, మన బిర్యానీలు ఇమ్యూనిటీ పవర్ కాదు, క్రీస్తు కృప, దేవుని కృప. కనుక చాలా ఈ సమయాన్ని జాగ్రత్తగానండి. సాతానుడు చాలా తెలివిగలవాడు. వాడిని ఎప్పుడు తక్కువ అంచనా వేయొద్దు. సాతానికి ఇష్టమైన మూడు రకాల మనుషులు ఉంటారంట. ఒకడు రాడు, వాని పేరు ఏం పేరు? వాడికి ఎంత చెప్పినా మీటింగ్ రాడు. నువ్వు పో అన్నా వస్తున్నా అంటాడు, రాడాడు. పో అంకుల్ నువ్వు పో, నీ వెనకనే ఉన్నా అంటాడు, రాడు వాడు. రెండోడు ఉన్నాడు సాతానికి ఇష్టమైనవాడు, వస్తాడు వాడు, వస్తాడు, వినడాడు, ఇట్లా ముఖం పడేస్తాడట. నేను నువ్వు చెప్పుకొని నేను ఆలోచనలు ఉంటా అంటాడు వాడు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా. మూడోడు ఉన్నాడు, వాడు రాడు, వచ్చిండు, వింటాడు, చెయ్యడాడు. ఎన్నో మీటింగ్లు అటెండ్ అయినా మీ మీటింగ్ కూడా వచ్చినాం, దాంట్లో ఏముంది? సొబ్కా సున్నా అప్నా, హిందీలో హైదరాబాద్ అంటారు, సొబ్కా సున్నా అప్నా కర్ణ అంటారు. ఎవరు చెప్పినా వినాలరా బాబు, మనం చేయాల్సిందే చేయాలంటాడు వాడు. ఈ మధ్యాహ్నం దేవుడు ఏం మాట్లాడుతున్నాడో నిన్నటి నుండి రేపటి వరకు కూడా వినడానికి వచ్చారు మీరు. ఫస్ట్ మీరు మంచి పని చేసిండ్రు ఏంటంటే వచ్చింది ఇక్కడ. ఈ హాలిడే మీరు ఎక్కడన్నా ఉండొచ్చు, ఊరికి వెళ్ళొచ్చు, వేరే పిక్నిక్లకు పోవచ్చు. మీకు దేవుడు అంటే చాలా ఇష్టం అని అర్థమైంది, వచ్చిండ్రు ఇక్కడికి. వినండి, చాలా జాగ్రత్తగా వినండి. దైవజనులు బోధిస్తుంటే వినడం మాత్రమే కాదు, పాటించండి, పాటించండి. ఒకరిని చెప్పినాం అనుకో, అరే ఆ తొవ్వ పోదురా గుంతుందిరా అంటే వాడు ఇనిపోయి గుంతలో పడ్డాడు అనుకో, ఏం లాభం వాడు వినేం లాభం వాడు. అందుకే దేవుని వాక్యం ఏమంటుందో తెలుసా? ఆత్మ చెప్పుచున్న మాట అంటే చెవులు లేవా అక్కడ ఉన్న వాళ్ళకి? ఉన్నాయి. భౌతికంగా ఇవి ఉన్నాయి, పైకి ఉన్నాయి, లోపలికి పోవు, అవి పనిచేయవు, లేదా పని చేయడానికి అవకాశం ఇయ్యరు. ఈ మధ్యాహ్నం నువ్వు అనుకోకుండా రాలే ఇక్కడికి, దేవుడు అనుకున్నాడు కనుక నేను ఇక్కడికి పట్టుకొని వచ్చాడు. ఖచ్చితంగా నమ్ముతున్నా, ఈ 3 రోజుల తర్వాత మీ జీవితాలు అదే రీతిగా ఉండవు. ప్రభు మిమ్మల్ని రగిలించి వెలిగించి తన మహిమ కొరకు తన కృపలో వాడుకుంటాడు. అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక వైపు తీసి ఉంచుదాం. మొదటి వచనం 2వ అధ్యాయం చదువుతారు. మొదటి వచనం ఎగ్జాక్ట్లీ. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా
ఆయన మిమ్మును క్రీస్తుతో
ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా. అపోస్తుడైనటువంటి పౌలు గారు ఎఫెసీ సంఘానికి రాస్తూ ఈ మాట, మీరు మీ అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారై ఉన్నప్పుడు యేసుక్రీస్తు ద్వారా మీరు బ్రతికించబడ్డారు. Praise the lord. ప్రియులారా, మనందరికి తెలుసు, సండే స్కూల్ నుంచి బైబిల్ స్టోరీస్ అన్నీ మనకు తెలుసు. మొట్టమొదటి మన తల్లిదండ్రులు ఆదామవ్వలు దేవునికి విరుద్ధంగా పాపం చేశారు. పాపం అంటే దేవుడు ఏదైతే ఆజ్ఞాపించాడో దానికి వ్యతిరేకంగా చేయడం. ఆజ్ఞ అతిక్రమమే. దేవుడు ఏది చేయొద్దన్నాడో మొట్టమొదటి తల్లిదండ్రులు, మన తల్లిదండ్రులు వారు దేవునికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్గా చేశారు. దేవుడు ఏది చేయొద్దంటే అది చేస్తే పాపం. దేవుడు ఆజ్ఞించాడు, అది వద్దన్నాను కదా, తినకండి, అంతే, that's all. సాతానుడు వచ్చి వారిని మోసం చేశాడు అవన్నీ. తర్వాత అవ్వ ద్వారా ఆదాం గారు పాపం చేశారు. అప్పుడు ఒక మాట చెప్పాడు దేవుడు, ఇది తిన్న దినమున మీరు నిశ్చయముగా చేస్తారు. కానీ చావలే, చావలే శారీరకంగా. ప్రాణం పోయినటువంటి వ్యక్తి భౌతికంగా చచ్చిపోతాడు. ప్రాణము, శరీరానికి ప్రాణము దూరం అయితే చచ్చిపోతాడు, చచ్చిపోయాడు అంటాం. ఆత్మీయంగా చచ్చిపోతే లేదా దేవునికి దూరం అయిపోతే ఆత్మీయంగా చచ్చిపోతాడు మనిషి. వాళ్ళు బ్రతికే ఉన్నారు కానీ ఆత్మీయంగా చచ్చిపోయారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు మానవులను పాపము వెళ్తా ఉంది. ఆ పాపము వెనకాల సాతానుడున్నాడు.
ఏది చేయొద్దంటాడో మనిషి అదే చేస్తాడు. చిన్నపిల్లలు కూడా చెప్పండి, అరే అక్కడ పోవద్దురా అంటే ఎందుకు పోవద్దన్నారు అని పోయి వస్తాడు. ఏది తల్లిదండ్రులు వద్దంటే, ఏది చేయొద్దంటే అదే చేస్తారు. మనుషుల స్వభావం అదే, అంతే. అప్పటి నుండి ఇప్పటి వరకు అదే ప్రాబ్లం. అయితే ఈ సంఘం రక్షించబడిన సంఘం, వారికి జ్ఞాపకం చేస్తున్నాడు, అపరాధముల చేత పాపముల చేత చచ్చిపోయిన స్థితిలో ఉన్నప్పుడు దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని బ్రతికించారు. ఈ మధ్యాహ్నం ఈ విషయం అర్థం చేసుకోవాలని కోరుతున్నాను. పాపము ఒక వ్యక్తిని గాయం చేయడం కాదు, పాపము ఒక వ్యక్తిని బేవశ అయ్యేలా చేయడం కాదు. పాపము మనిషిని చంపేసింది, మనిషిని చంపేసింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనుషులలో అదే పాపము. ఏది వద్దంటే అది చేస్తాడు, ఏది వద్దంటే అది చేస్తాడు, ఏది చేయొద్దంటే అది చేస్తాడు. ఒకవేళ మంచి విషయాలు ఎవరు చెప్పినా మనిషికి ఇష్టం లేదు. ఇప్పుడు సిగరెట్ తాగేటోడికి చదువు రాదని కాదు, పొగ తాగుట హానికరం అని ఉంటుంది, అయినా తాగుతాడు. గుట్కా తినేటోడికి చదువు రాదేమో పాపం, వానికి బొమ్మ వేద్దామని గవర్నమెంట్ వాళ్ళకు బొమ్మ కూడా వేసారు గొంతు దగ్గర, క్యాన్సర్ బొమ్మ, అయినా తింటాడు. చదువు రాదా, బొమ్మ తెలియదా, చూసుకోలేదు, తెలుసు. మొండి అక్కడి నుండి ప్రవహించింది, అందరిలోకి వచ్చేసింది. ఏది వద్దంటే అదే చేస్తాడు మనిషి. దేవుడికి ఏది ఇష్టం లేదో దాని వెనకాలనే పరిగెడతాడు మనిషి. పాపము మానవుణ్ణి పాడు చేయడం మాత్రమే కాదు, పూర్తిగా చంపేసింది, చచ్చిపోయినటువంటి స్థితి. ప్రియులారా, ఈ విషయం అర్థం చేసుకోవాలి. ఈరోజు ఇంకా ఎవరైనా యేసుక్రీస్తు ప్రభు దేవుడని నమ్మి ఆయన నామంన బాప్తిజం తీసుకోకపోతే నువ్వు ఇంకా చచ్చిపోయి ఉన్నావు. పేరుకు బతుకున్నావు, ఆధార్ కార్డులో నీ పేరుంది కానీ, స్కూల్లో పేరుంది, నీ పేరుంది కానీ దేవుని జీవ గ్రంథంలో నీ పేరు లేదు కనుక నీకు పరలోకం లేదు. ఇంకా పాపంలో ఇంకా నువ్వు బ్రతుకుతుంటే నువ్వు ఇంకా చచ్చిపోయినావు. లోకం దృష్టిలో నువ్వు బతుకున్నావు కానీ ఆత్మీయంగా నువ్వు చచ్చిన స్థితి. ఆ పాపము నిన్ను చివరికి నిత్యం మండే అగ్నిగుండానికి తీసుకెళ్తుంది, నిత్యం మండే అగ్నిగుండానికి. కొంతమంది బ్యాప్టిజం గురించి నేను అన్నాను, ఒకవేళ మీకు తగిన మంచి వయసు ఉండి అన్నీ అర్థం చేసుకోగలిగితే దైవజనులతో మాట్లాడి బ్యాప్టిజం తీసుకోండి. కొంతమంది అన్నారు, నేను మొన్న దినాన వాక్యం చెప్తుంటే, అన్నా దేవుడు అంటే మాకు చాలా నమ్మకం అన్నా, దేవుని బాగా నమ్ముతాం, కానీ బ్యాప్టిజం తీసుకో. దేవుడు అంటే నేనన్నా నువ్వేంది నమ్మేది, దయ్యాలు కూడా నమ్ముతాయి. నువ్వు చేసేది పెద్దది ఏంది నమ్మడం, దయ్యాలు కూడా నమ్ముతాయి. రెండోది యాకోబు భక్తుడు అంటాడు, అవి నమ్మడం మాత్రం కాదు, వణుకుతాయి కూడా దయ్యాలు. యేసు ప్రభు దేవుడని నీకు అర్థమైంది, నువ్వు పాపి అని అర్థమైంది, పాపులను రక్షించడానికి యేసు ప్రభు వచ్చాడని అర్థమైంది. ఇంకే ఏం అర్థం కావాలి నీకు? ఇక్కడ ఆకలి అవుతుందని అర్థమైంది, ఆడ బిర్యానీ ఉన్నదని అర్థమైంది, ఇంకేం అర్థం కావాలి? పోయి తినొచ్చు కదా. ఇక్కడ అనారోగ్యం ఉందని అర్థమైంది, ఆడ మందులు ఉన్నాయని అర్థమైంది, దానికి తగినటువంటి వేసుకుంటే అయిపోతుంది కదా. నువ్వు పాపి అని అర్థమైంది, పాపము నిన్ను ఆత్మీయంగా చంపేసిందని అర్థమైంది. ఇప్పుడు బ్రతికించేటోడు ఉన్నాడు యేసయ్య ఎక్కడ. ఇంకేం కావాలా అంటే ముహూర్తం కావాలా? ఇంకేం కావాలా? డిసెంబర్ 31 కావాలన్నా? జనవరి 1 కావాలన్నా? కాదు. నువ్వు పాపి అని అర్థమైతే, పాపులను రక్షించడానికి యేసయ్య వచ్చాడని అర్థమైతే, ప్రియులారా ఆలస్యం చేయొద్దు. పెళ్ళి ఆలస్యం చేసుకోండి, ఏం పోయేదేముంది? పెళ్ళికి పోయేటోడు ఎంత ఉత్సాహంగా పోతాడు, పెళ్లి చేసుకోవాలి పెళ్లి చేసుకోవాలి. ఆ పెళ్ళి అయిన వాళ్ళు చెప్తుంటారు, అరే వద్దురా నీకు పెళ్ళి ఇప్పుడే. వీనికి అర్థం కాదు. 6 నెలలు అయినాక అర్థమైపోతుంది అమ్మాయికైనా అబ్బాయికైనా. పెళ్ళి పోస్ట్పోన్ చేసుకో, పెద్ద నష్టమేం లేదు. ఎగ్జామ్ పోస్ట్పోండ్ అయిందనుకో పెద్ద నష్టమేం లేదు. బస్సు మిస్ అయిందనుకో పెద్ద నష్టమే లేదు. ట్రైనో క్యాబో తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఏదన్నా పోస్ట్పోన్ చేసుకోవచ్చు. కానీ రక్షణ విషయంలో ఎప్పుడు వాయిదా వెయ్యొద్దు. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ఇంకా చాలామంది పేరుకు బ్రతుకున్నామని ఉన్నారు, కానీ చచ్చిపోయారు. మీరు ఆత్మీయంగా చచ్చిపోయారు. చచ్చిపోయిన పాటలు పనిచేయవు దేవుని దగ్గర. ఇప్పుడు చచ్చిపోయిండు ఎవరైనా అనుకోండి, అందరూ మ్యూజిక్ పెడితే ఆడతాడా? జర తీన్మార్ కొట్టని అంటాడు వాడు. రిధం మార్చమంటాడా? బాటిల్ పెడితే తీసుకుంటాడా? సిగరెట్ పెడితే తాగుతాడా? బైబిల్ పెడితే చదువుతాడా? పాటల పుస్తకం పెడితే పాడతాడా? చచ్చినోడు పాడడు. భౌతికంగా చచ్చిపోయినోడు ఇక ఏం లేదు, జీరో. వాడి నుండి ఏం మేలు లేదు. అందుకోసం ఎంత ప్రేమగల భార్య అయినా ఎంత ప్రేమగల భర్త అయినా తీయండి తీయండి అంటాడు. కంపు కదా, కంపు వస్తుంది. ఈరోజు ప్రభువుని నమ్మి ఇంకా బాప్తిస్మం తీసుకోలేదు కదా. నమ్మి బాప్తిస్మము పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి ఇప్పుడు చాలా మంది ఇక్కడ చచ్చిపోయి ఉన్నారు. కొంతమంది దాంట్లోంచి ఇడికొచ్చి పాట కూడా పాడి ఉండొచ్చు మీరు. ఇక్కడ జై జై బోలో జై, ఎక్కడ జై? కారణం ఎందుకు చెప్తున్నాను తెలుసా? పాపము మనిషిని చంపేసింది. గాయం చేయడం కాదు, ఏదో బేవస్ చేయడం కాదు. We are dead in our sin. మన పాపంలో మనం చచ్చిపోయినటువంటి పరిస్థితి. చాలా మందికి అర్థమవుతలే, నేను చచ్చిపోయిన దాన్ని చచ్చిపోయినానని.